ఇరవై ఒకటి తారీఖు రాత్రి ఇరవై రెండు మధ్యాహ్నం తెల్లవారుజామున ఏదైతే గుంపుల చెక్ డ్యామ్ ఉందో అది కూలిపోవడం జరిగింది. అయితే కూలిపోయిన గల కారణాలు ఏంది అని దాన్ని తెలుసుకోవడానికి ఇరిగేషన్ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్, కలెక్టరేట్ నుంచి రెవెన్యూ కలెక్టరేట్ అధికారులు, ఇక్కడ రెవెన్యూ అధికారులు, బాంబ్ స్క్వాడు, ఐబీ, అనేక డిపార్ట్మెంట్లు వచ్చి క్షుణ్ణంగా అక్కడ ఏం జరిగింది, అక్కడ ఉన్న పరిసరాల మెటీరియల్స్, ఎవిడెన్స్లు కలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళు వచ్చిండ్రు, తీసుకొని పోయిన. జరిగిన ఒకటి రోజు అనేది అంతా నెక్స్ట్ డే వన్ టూ డేస్లోనే ఇవన్నీ జరిగినాయి. అపోహలు ఏం క్రియేట్ చేస్తున్నారు? పేల్చేసిండ్రు, దీన్ని బాంబులు పెట్టి పేల్చిండ్రు, ఇసుక మాఫియా దీన్ని పేల్చేసిండ్రు, దుండగులు అందరు దీన్ని దండుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పేల్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ ఇసుక దందా చేస్తుందని చెప్పి దీన్ని పేల్చిండ్రు అని చెప్పి మరి మొన్న ఇక్కడ ఎమ్మెల్యే చెప్పిన అవాస్తవాలు అతని జ్ఞానం లేకుండా మాట్లాడిండు, సబ్జెక్ట్ ఉండదు అతనికి. మరి హరీష్ రావు గారు, వారితో పాటు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఆ అధ్యక్షులు, మరి వాళ్ళందరూ కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఇతను చెప్పంగానే మరి వాళ్ళందరూ వచ్చిండ్రు. అక్కడ చూడంగానే వారు ఒక ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు, వారు ఇరిగేషన్ మంత్రి చేసిన ఈ రాష్ట్రానికి. అది కూలిందా లేకపోతే పేల్చిండ్రా అనేది వారికి చూడగానే చెప్పగలుగుతారు. అది వారు కాదు, ఎవ్వరు ఓ సామాన్యమైన వ్యక్తి, కొంచెమైనా ఐడియా ఉన్నోళ్ళు పేల్స్తే చిన్న మన ఊర్లో చిన్న పటాకా పేల్స్తేనే చెల్లాచెదరవుతుంది అంతా. అట్లాంటిది నీకు చెక్ డ్యామ్ని పేల్చాలంటే ఏ రకంగా దానికి సంబంధించిన ఎక్స్ప్లోజివ్స్ వాడాలి, మరి పేలిన తర్వాత పరిసరాల ఆనవాళ్ళు ఎట్లుంటుంది, అది కూడా నీళ్లు ఉండంగా, ఇవన్నీ మరి వారు తెలుసుకోకుండా కాంగ్రెస్ పార్టీ పైన ఏదైతే వారు ఆరోపణలు చేస్తుండ్రో దాన్ని మేము ఖండిస్తున్నాము. దీన్ని నిన్న వారు చేసిన అబద్ధాలని, అవాస్తవాలని పెద్దపల్లి జిల్లా ఎమ్మెల్యే విజయ రమణారావు గారు, మరి మేము అక్కడ కరీంనగర్లో ప్రెస్ మీట్లో వారు కూడా క్షుణ్ణంగా చెప్పిండ్రు, సవాలు కూడా విసిరిండ్రు. ఏమని? కూలిందని మేమంటున్నాం, పేల్చిండ్రని మీరు అంటున్నారు, మీరు పేల్చిండ్రని రుజువు చేయండి, నేను రాజీనామా చేస్తా అని అన్నాడు. బరాబర్ ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే సవాల్ విసిరిండు. దాన్ని కౌంటర్గా మరి నిన్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒక గుండురాయి చూపెట్టి, ఇగో ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి, జెల్టిన్ స్టిక్కులు పెట్టిండ్రు, ఇప్పుడు మీరు ఓడిపోయినరు, హరీష్ రావు తరఫున స్వీకారం చేసి, అంటే హరీష్ రావు తరఫునే ఇతను మాట్లాడుకుంటూ మేము అంగీకరిస్తున్నాం నీ సవాల్ని, ఇగో ఇది ఒక మళ్ళీ అక్కడ కూడా అవాస్తవాలు చూపెట్టి ఇక నువ్వు రాజీనామా చేయి, మేమే గెలిచినామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నాడు. అసలు కొంచెమైనా సబ్జెక్టు ఉందా, అసలు మాట్లాడేదాంట్లో అసలు మాట్లాడేదానికి అర్థమవుతుందా అనేది నా ప్రశ్న ఎమ్మెల్యేకి. అదొక చెక్ డ్యామ్, అది కూలిపోయింది. సెవెన్ ఎయిట్ నైన్ బ్లాక్స్లా కాంక్రీట్ మొత్తం. నువ్వు చూపెడుతుంది ఏంది? ఒక గుండు రాయి, రాయిలా చూపెట్టి ఇగో ఇదే ఆధారం అని అంటున్నావు. మరి చెక్ డ్యామ్ వేల్చేటప్పుడు కాంక్రీట్లో నీకు స్టిక్కులు పెడతారా, జిల్టన్ స్టిక్కులు ఎక్స్ప్లోజివ్స్ రాయిలో పెడతారా? ఏంది అసలు నీ అసలు నువ్వు చెప్పేదాంట కొంచెమైనా వాస్తవం ఉందా, లేకపోతే కనీసం సెన్స్ ఉందా అని నేను అడుగుతున్నా. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే అది పేలిందా కూల్చిండ్రా దానిపైన విశ్లేషించుడు మాత్రం మేము చేస్తున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా అధికారులు ఇంకా నాలుగైదు రోజులలో ఎఫ్ఎస్ఎల్ టీము, ఫోరెన్సిక్ టీములు, బాంబ్ స్క్వాడ్లు వాళ్ళన్నీ తీసుకొని పోయి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఫైన్, రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం, మీరు మీరు కరెక్టా మేము కరెక్టా అనేది చెప్తాం. కానీ మెదడున్నోడు ఎవరికైనా అక్కడ పోయి చూసి వచ్చినోళ్ళు, కొంచెమైనా బ్లాస్టింగ్ పైన అవగాహన ఉన్నోళ్ళు, కన్స్ట్రక్షన్ పైన కొంచెమైనా మినిమం నాలెడ్జ్ ఉన్నోళ్ళు అర్థమయ్యే కొన్ని అంశాలు మీకు చెప్పదలుచుకున్నాను. బ్లాస్టింగ్ ఎప్పుడైతే జరుగుతుందో అక్కడ జరిగిన ప్లేస్లో బ్లాకనింగ్ అవుతుంది, నల్లగా అవుతుంది ఒకటి. రెండు, ఎప్పుడైతే బ్లాస్ట్ జరుగుతుందో అక్కడ ఏవైతే వాళ్ళు రాడ్లు ఉపయోగిస్తారో మధ్యలో ఐరన్ రాడ్స్ పెడతారో అవి డైరెక్షన్ మారుతాయి కిందికి పైకి, కానీ అక్కడ ఒకటే లైన్లు ఉన్నాయి.
ఇంకా పేలినప్పుడు ఆ కాంక్రీట్ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో ఒక వేవ్ ఫార్మేషన్, అంటే కిందికి పైకి, ఎందుకంటే పేలింది కాబట్టి డిస్ప్రపోర్షనేట్గా ఉంటుంది కాబట్టి కిందికి పైకి ఉంటుంది. కానీ అక్కడ మీరు చూస్తే సమానంగా ఉంది, అంటే కూలినప్పుడు ఒక సమానంగా కూలిపోయినట్టు అక్కడ ఉంది. ఇది పేలితే అక్కడ ఉన్న ఆనవాళ్ళు, లేకపోతే ఒక టైమర్లో అక్కడ ఏదో ఈ వైర్లు ఒక్కొక్క కనెక్షన్లు పెట్టాలి. ఎందుకంటే నువ్వు పేల్చాలంటే డ్రిల్ చేయాలి, అది కంప్రెసర్తో డ్రిల్ చేయాలి. ఒక అంత పెద్ద స్ట్రక్చర్ పెట్టాలంటే పేల్చాలంటే మినిమం కామన్ సెన్స్ తెలుసుకో. ఎవరినైనా ఈ ఏజెన్సీలు ఉంటాయి, బ్లాస్టింగ్ ఏజెన్సీలు, వాళ్ళని అడిగితే చెప్తారు నీకు ఎట్లా బ్లాస్ట్ చేస్తారు అనేది. ఒక కంప్రెసర్తో డ్రిల్ చేస్తారు. ఆ కంప్రెసరు ఆ జాగాకి పోవాలంటే పోవాలంటే నీకు దారి లేదు. ఫస్ట్ వీళ్ళే బైకుల పైన పోయినరు, చూసినాం కదా. ఇప్పుడు మేము మేము బైక్ల పైన పోయినాం, నడుచుకుంటా పోయినాం కాంగ్రెస్ వాళ్ళు. సిపి కలెక్టర్ గారు కూడా నడుచుకుంటా బైక్ల దాకా అక్కడ దాకా పోయినరు. నువ్వు మీ మీ నాయకులను తీసుకుపోయేటప్పుడు కూడా నువ్వు బైక్ల పైన పోయినావు. మరి ఒక కంప్రెసర్ అయినా ట్రాక్టర్ అయినా పోవాలి అక్కడ వరకు, ఎట్లా సాధ్యమవుతుంది? కౌశిక్ రెడ్డి గారు చెప్పండి మాకు. హరీష్ రావు గారు కూడా మీరు కూడా పేలింది అంటున్నారు కదా, ఎట్లా సాధ్యమవుతుందని నేను అడుగుతున్నా. ఒకటి. రెండు, సరే ఇక నీ ఊహకు అందిన ప్రకారం పోయింది అనుకుందాం. మరి ఆ పోయిన తర్వాత ఆ పక్కనే స్టార్టింగ్ అయినా పేల్ వాళ్ళు డ్రిల్ చేయొచ్చు కదా. పేల్చాలనుకుంటే కరెక్ట్ సెంటర్ మీరు చూసుకుంటే ఆ చెక్ డ్యామ్ సెంటర్లో కూలింది అది. మరి నిజంగా పోయి బాంబులు పెట్టాలి అనుకుంటే అదే స్టార్టింగ్ అయినా పెట్టచ్చు కదా, సెంటర్కి పోయి ఎట్లా పెడతారు? అది కూడా నీళ్ళు ఉండనంగా. ఇవన్నీ వాస్తవాలు. ఒక్క కొంచెం కామన్ సెన్స్తో ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. నిజంగానే ఇసుక ఎవరైతే కారకులు ఉన్నారో ఇసుక దందా కోసం చేసిండ్రు అంటున్నారు. మరి వాళ్ళు పేల్చాలనుకుంటే మధ్యలో ఎందుకు పేల్చాలి? ఆ కొనకే పేల్స్తే నీళ్లు పోవాలి, కొనకు పేల్చినా నీళ్లు పోతాయి కదా. మరి మధ్యలో ఎందుకు పేల్చిండ్రు అసలు ఎట్లా? దానికి మీ లాజిక్ ఏందని నేను అడుగుతున్నా. అక్కడి నుంచి అక్కడ ఎంత దూరం ఉందో మీకు తెలుసు, దాదాపు రెండు వందల మీటర్లు ఉంది. ఆ ఏదైతే స్టార్టింగ్ పాయింట్ నుంచి మధ్యలో వరకు రెండు వందల పైన మీటర్ల తర్వాత మీకుంది. అంటే అంత దూరము రా రాత్రి ఒక ట్రాక్టర్ మీరు అన్నట్టు ఒక కంప్రెసర్ పోయి ఆ రెండు వందల మీటర్ల సరిపోయేంత లెంత్ వైర్ తీసుకొని పోయి ఆ నీళ్ళ మధ్య లోపల నుంచి మునిగి డ్రిల్ చేసి, అదే కూడా కాంక్రీట్కి డ్రిల్ చేసి మీరు జెలటిన్ స్టిక్లు పెట్టిండ్రా మీ ఉద్దేశం? మరి ఇది సినిమా స్టోరీనా ఏమన్నా? హాలీవుడ్ సినిమాలో పెడతారు అవన్నీ, నీళ్ళ లోపల పోయి డ్రిల్లులు చేసి పేల్చేసుడు, హై టెక్నాలజీలు వాడి. ఏం మాట్లాడుతున్నారు? ఎవరిని తప్పుదో పట్టించాలని మీరు మాట్లాడుతున్నారు? లాజిక్ ఆలోచించండి. ఉట్టనే పేల్చేసిండ్రు, కూల్ చేసిండ్రు, ఇగో ఇవే వాస్తవాలు. ఆ గుండు చూపెట్టిండు. అరే కొంచెమైనా కామన్ సెన్స్ ఉండాలి. ఆ చెక్ డ్యామ్కి ఇంకా గుండుకి అదొక వంద మీటర్ల డిస్టెన్స్ ఉంది అది ఉన్న చోటికి. సరే, అది ఎందుకు ఉంది అనేది ఇప్పుడు మాట్లాడుకో చర్చిద్దాం. అది కూడా ఆ చెక్ డ్యామ్ కట్టేటప్పుడు రాళ్ళు రప్పలు ఇవన్నీ ఉంటాయి. కట్టేటప్పుడు ఏ ఉట్టి ఇదని కాదు, ఇల్లులు కట్టాలి ఈ కాలంలో అనుకున్నా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టాలి, రాళ్ళు ఉంటే కూడా దాన్ని పేల్చే కార్యక్రమాలు చేస్తున్నారు ఈ కాలంలో. అప్పుడు కట్టేటప్పుడు దాన్ని ఏమన్నా డ్రిల్ చేసి పెట్టుండొచ్చు. నువ్వు దానికి దీనికి సంబంధం ఏంది? నువ్వు రాయి లోపల చూపిస్తున్నావు, నువ్వు డ్రిల్ హోల్ని చూపెట్టి నువ్వు చెక్ డ్యామ్ పేల్చిందని ఏ రకంగా అంటున్నావు అనేది నా ప్రశ్న. మేము ఆరోపించేది, కాంగ్రెస్ పార్టీ మేము ఆరోపించేది అది ఒక నాసిరకమైన కన్స్ట్రక్షను. ప్యూర్గా ఏదైతే క్వాలిటీ లేకుండా ఆ రోజు కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టే ఫౌండేషన్ ఇసుక పైనే ఫౌండేషన్ వేసి ఆ చెక్ డ్యామ్ కట్టిండు కాబట్టే ఇది కూలిందని చెప్పి మా ఆరోపణ. ప్లస్ మేము వాస్తవంగా నమ్ముతున్నాం దాన్ని. మనం ఉట్టిగానే మీరు మానేరు వాగులో నిల్చుంటేనే ఇసుక పోతుంటుంది, మీరు తవ్వి ఫౌండేషన్ వేయాలి. కానీ మీ కమిషన్ల కోసం మీరు క్వాలిటీగా కాంప్రమైజ్ అయ్యి మీరు ఇసుక పైన ఫౌండేషన్ వేసి మీరు చెక్ డ్యామ్ కట్టింది. మళ్ళా అది రెండు వేల ఇరవై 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 ఒకటిలో స్టార్ట్ అయింది.
నాలుగు వస్తాయి, ఐదు వస్తాయి.
అది ట్వంటీ టూ రెండు వేల ఇరవై రెండులో కూడా అదే జాగల అదే బ్లాక్లు కూలినాయి.
వేరు వేరు.
అప్పుడు అక్కడ రైతులు ప్లస్ అప్పుడున్న తనుగుల ఎంపీటీసీ దానిపైన పేపర్లలో స్టేట్మెంట్లు ఇచ్చి అక్కడ ధర్నా కూడా అక్కడ గొడవ కూడా పెట్టుకున్నారు అధికారులతో.
నేను మళ్ళా లోపల
ఇది వాస్తవం. మళ్ళా మూడేళ్ల తర్వాత మళ్ళీ అక్కడనే జరిగింది. ఉట్టి చెక్ డ్యామ్ కాదు, విలాసాగర్ నుంచి మొదలెట్టుకుంటే తనుగుల, నీకు వీణవంకల మల్రెడ్డి పల్లిలో ఒకటి, పెద్ద పెద్దపల్లి దాంట్లో ఆ వాగులో చూసుకుంటే నాలుగు, నిన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు నాలుగు చెక్ డ్యాములు. అంటే ఈ రకంగా చూసుకుంటా పోతే మీరు కమిషన్ల కోసం పాల్పడి నాసిరక కన్స్ట్రక్షన్లు చేపించి చేస్తే మళ్ళా ఇంకోటి ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, అప్పుడు కౌశిక్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఇదే చెక్ డ్యామ్ల దగ్గరనే మాట్లాడిండు
విత్ పొన్నం ప్రభాకర్.
విత్ పొన్నం ప్రభాకర్ గారు మా మంత్రి గారితో పోయి ఇదే చెక్ డ్యామ్ల దగ్గర కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఇవన్నీ ఇంకా ఫౌండేషన్ లేకుండా చేస్తున్నా చెప్పి ఆ వీడియోలు ఫోటోలు ఉన్నాయి మీకు, అవి కూడా నేను రిలీజ్ చేస్తా. ఇవే దాని గురించి మనం మాట్లాడడం జరిగింది. ఇంకోటి రెండు వేల పద్నాలుగు వరకు అసలు ఈ ప్రాంతంలో చూసుకుంటే క్వారీలే లేవు. మా కాంగ్రెస్ హయాంలో ఉన్నప్పుడు వీణవంక శివార్లు ఇప్పుడు ఏవైతే ఇతను అంటారు ఇసుక దందా టెర్రరిస్టుల కంటే ఎక్కువ అని హరీష్ రావు గారు మాట్లాడితే నాకు చాలా ఆశ్చర్యమైంది. హరీష్ రావు గారు మా కౌశిక్ రెడ్డి మాయలో పడి ఇంత దిగజారిపోయి మాట్లాడింది అవస్థలు ఎట్లా మాట్లాడుతున్నారని చెప్పి నేను ఆశ్చర్యం గురైనా. మేమంతా కొంచెమైనా ఒక పర్సెంట్ అయినా వారు మాట్లాడితే కౌశిక్ రెడ్డి బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. దందా మొదలెట్టిందే వాళ్ళు. టీఆర్ఎస్ హయాంలోనే ఈ క్వారీలు, ఈ రీచ్లు, వీళ్ళందరూ రోడ్లు నాశనమైనాయి, పొలాలు నాశనమైనాయి. ఆ మానేరు వాళ్ళు దాదాపు ఎనిమిది మంది పాపం చనిపోయిన కూడా ఇసుక క్వారీలు నడిచే ఆ అక్రమంలో చనిపోయినారు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. సిరిసిల్ల లేదా కాన్స్టిట్యున్సీ నేరలేదు ఘటన మర్చిపోయినరా మీరు? సై ఇసుక క్వారీ, ఇసుక దందాల care of address B R S party. మీరు మాకు నీతులు చెప్పుకుంటా మేమేదో చేసినట్టు బయట పెట్టండి. ఎవరు ఇసుక మాఫియా, ఎవరు కింగ్ ఎవరు? మీ పార్టీ వాళ్ళే కదా. మీ కౌశిక్ రెడ్డే ఇసుక దందాలు చేసుకుంటా పైసలు వసూలు చేసింది, క్వారీల దగ్గర నుంచి వసూలు చేసింది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఎందుకు దొంగ మాటలు మాట్లాడుతున్నారు ఇప్పుడు? బరాబర్ కౌశిక్ రెడ్డి గారు మీకు మళ్ళా సూచిస్తున్నా, ఏవైతే అవాస్తవాలు మీరు మాట్లాడుతున్నారో, ఏవైతే ఫాల్స్ వీడియోలు ఫోటోలు చూపిస్తున్నారో మేము కూడా రెడీ. మళ్ళా కాలిస్తా సైట్కి పోదాం మేమంతా, ఇక్కడ ఉన్న మా నాయకులు అందరం. మళ్ళీ మీరు కూడా రాండి, డిపార్ట్మెంట్లో కూడా తీసుకుపోదాం అని మళ్ళీ పరిశీలిద్దాం. సిద్ధమా మరి దానికి? నువ్వు ఒక గుండుని చూపెట్టి అసలు నవ్వుతారు. చిన్న పిల్లగాడు, స్కూల్ పోయే పిల్లగాడు కూడా తెలుసు, కాంక్రీటుతో కట్టిన బిల్డింగ్ని కూల్చడానికి ఒక రాయి గుండు, దాని ఒక గుండు రౌండ్గా ఉంది, అది దానికి డ్రిల్ చేసి దాన్ని చూపెట్టి ఇంకో నేను ప్రూఫ్ చేసిన ఈ సంకలు గుద్దుకుంటున్నాడు. కోతి కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఇక మేము గెలిచినాం.
We- video చూపిస్తా అన్నాడు, ఫోటో చూపించాడు.
వీడియో చూపిస్తానే ఫోటో చూపెట్టిండు.
అంటే ఎట్లా పిలిచిండ్రో చూపిస్తా అని.
సో నేను చెప్పేది ఏంటంటే, ఈ ఒకటి దొరకంగానే మేమే గెలిచినాం. అతనికి ఎంతసేపు మొన్న కూడా వీళ్ళందరినీ వాళ్ళ పార్టీ వాళ్ళని తీసుకురావడం ప్రధానమైన కారణం ఏంటంటే అతను హై హైప్ కావాలి, ఒక షో చేయాలి, ఒక రీల్స్. మళ్ళా చూడండి, మళ్ళీ రీల్సే, ఆ కాన్వేలు వీళ్ళకి ఎంతసేపు ఆ కాన్వేలు ఆ కార్లు తప్ప అసలు నిజంగా ఆ చెక్ డ్యాము పోవడం వల్ల రైతులు ఎంత నష్టపోతున్నారు, ఎంత డ్యామేజ్ ప్రభుత్వానికి, ఎంత నష్ట, ప్రజాధనం ఎంత దుర్వినియోగం అయింది, ఇది కదా మనకు కావాల్సింది. అసలు ఇది ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంది? ఎస్, మీరు మీకు సహకరిస్తాం, మరి మీరు మాట్లాడండి, మేము మీకు వెంబడి ఉన్నామని ఒక్క మాటన మాట్లాడిండ్రా మీరు? హరీష్ రావు గారు మాట్లాడిండ్రా? నువ్వు మాట్లాడినా కౌశిక్ రెడ్డి? ఎస్, మేము ఘటన జరిగిన వెంబడే బరాబర్ మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా సార్ ఇట్లా జరిగిందని చెప్పి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు గారు కూడా ఇమ్మీడియట్ వారితో చర్చించి దాదాపు ఒక two point five three crores damage జరిగింది, దాన్ని ఇమీడియట్గా దాన్ని మనం రిపేర్ చేయించుకోవాలి, శాంక్షన్ చేయాలంటే వాళ్ళు సానుకూలంగా స్పందించి అధికారులతో కూడా మేము మాట్లాడి అతి త్వరలో దాన్ని రిపేర్ చేసే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీనే తీసుకుంటుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. దాంతోపాటు.